ముమ్మిడివరంతెలుగుదేశంపార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కూటమి నాయకులు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు నిండు నూరేళ్లు జరుపుకోవాలని ఆకాంక్షించారు. బుచ్చిబాబు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని అన్నారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, పాలు, బ్రెడ్ మరియు ప్యాకెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, ఎమ్మెల్యే సోదరుడు దాట్ల పృథ్వీరాజ్, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తాడి నరసింహారావు, నడింపల్లి శ్రీనివాసరాజు, కాకర్లపూడి రాజేష్, అర్ధాని శ్రీనివాస్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే బుచ్చిబాబు గారికి. బుచ్చిబాబు గారి నాయకత్వం, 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 బుచ్చిబాబు గారి దేవుడు దీవించును గాక.
ఏమన్నా చేతులు తీయండి. చేయి అని.